రాబోవు మున్సిపల్ కార్పోరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ది చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ చేతగాని పరిపాలనను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, రామగుండం కార్పొరేషన్పై గులాబీ జెండా ఎగరాలని, గులాబీ సైనికులు గెలిపే లక్ష్యంగా పనిచేయాలని బీఆర్ఎస్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ గారు దిశానిర్దేశం చేశారు. శుక్రవారం 8 కాలనీలోని బీఆర్ఎస్ పార్టీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతగాని పాలనను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు గులాబీ సైనికులు సిద్ధం కావాలని త్వరలో జరగబోయే కార్పోరేషన్ ఎన్నికల్లో పిలుపునిచ్చారు. అబద్ధపు హామీలకు రెండేళ్లు రేవంత్ సర్కార్ చేతగాని పాలనను ప్రజల్లోకి తీసుకువెళ్లాలన్నారు. నాడు జాతీయ సంఘాలు పోగొట్టిన వారసత్వ ఉద్యోగాలను తొలి సీఎం కేసీఆర్ పట్టుబట్టి కారుణ్య నియామకం ద్వారా మళ్లీ అమలు చేయించి సింగరేణి సంస్థకు పురుడు పోశాడని, మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం కారుణ్య నియామకాలను రద్దు చేసిందని కుట్ర చేస్తుందని విమర్శించారు. అమలు కాని ఎన్నో విమర్శలు హామీలు ఇచ్చి అమలు కాని ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి విధ్వంస పాలనతో రెండేళ్లు గడిపిందని, ఆ రెండేళ్లలో ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయలేదన్నారు. రామగుండంలో ఈ రెండేళ్లలో జరిగిన అభివృద్ధి ఏమిటో చెప్పుకోలేని స్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉందన్నారు. 8వ కాలనీ బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మేడి సదానందం అధ్యక్షతన జరిగిన సమావేశంలో మాజీ కార్పొరేటర్లు మందల కిషన్ రెడ్డి, కొండ్రా స్టాలిన్ గౌడ్, బాదే అంజలిదేవి, నాయకులు పులి రాకేష్, గుడెల్లి రామచందర్, నారాయణదాసు, మారుతి, ముత్యాల గౌడ్, కుమార్ నాయక్, ముక్కెర మొగిలి, దాసరి రాజమౌళి, బాలరాజు, సుజాత, స్వరూప, రోజా, రవి తదితరులు పాల్గొన్నారు.